హలో హాయ్ అండి, మీ కార్ డీలర్ సునీల్ మాట్లాడుతున్నా. ఇవాళ మనకి మారుతి వేగనార్ వచ్చిందండి. Good condition, A P twenty six బండి, చాలా బాగుంటుంది. నెల్లూరు బండి అండి. ఎటువంటి రిమార్కు లేదు. వెహికల్ రెండు వేలు కూడా ఉందండి. వెహికల్ రెండు వేల ఐదు మోడలు. వెహికల్ రెండు వేలు వచ్చి ఇరవై తొమ్మిది వరకు ఉందండి. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. బండికైతే రూపాయి వర్క్ లేదు, అంత నీట్గా వాడినాడు కస్టమర్. సింగిల్ ఓనర్ బండి, టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, అన్ని ఏ క్లాస్ కండిషన్లో ఉన్నాయండి. బండికైతే రూపాయి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, సింగిల్ ఓనర్ బండి. ప్రైస్ వచ్చి లక్ష ముప్పై వేలు చెప్తున్నారండి. మాట్లాడవచ్చు, మనం బార్గెనింగ్ రేట్ కూడా మాట్లాడవచ్చు, ఇబ్బంది లేదు. మన ఛానల్ పేరు చెప్పిన మనకు డిస్కౌంట్ ఉంటుంది. ఈ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు మన డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి, నాకు కాల్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. ఒకసారి ఫుల్ రౌండ్ చూపిస్తాను, ఫుల్ రౌండ్ చూడండి. ప్రతి ఒక్కటి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రతి పార్టు ప్రతి వస్తువు నీట్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫ్రంట్ అవుట్లుక్ చూడండి. ముందు టచ్అప్లు జరుగున్నాయండి, టచ్అప్లు జరిగి పెయింట్ చేస్తున్నారు. ఒకసారి లోపల చూద్దాం, డాష్ బోర్డు అన్నీ నీట్గా ఒకసారి చూద్దాం. ప్రతి ఒక్కటి ఇండికేటర్తో సహా నీట్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. పెట్రోల్ వెహికల్, రీడింగ్ వచ్చి లక్ష ముప్పై ఐదు వేలు తిరుగుందండి. ప్రైస్ వచ్చి లక్ష ముప్పై మాత్రమే కేవలం. మన ఛానల్ పేరు చెప్పినా మనకు డిస్కౌంట్ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇండికేటర్లు, వైఫర్స్ అన్నీ నీట్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. వైఫర్స్ ఇవి. సెట్ గిట్ అంతా నీట్గా వర్క్ చేస్తుందండి. యూఎస్బి అన్ని, పెన్ డ్రైవ్ అన్నీ పెట్టుకోవచ్చు వెహికల్కి. కస్టమర్ నీట్గా పెట్టినాడు. సింగిల్ ఓనర్ బండి కాబట్టి అంత నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నాడు. సీట్ కవర్లు గిట్ కవర్లు అన్నీ నీట్గా ఉన్నాయి. Set working, A C working, set కూడా నీట్గా వర్క్ చేస్తుంటుందండి. మీకు ఏ పార్ట్ కావాలన్నా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము. ఇవే మీకు ఈ వెహికలే కాదండి, ఇంకే వెహికల్ కావాలనుకున్నా మీకు డీలర్ రేట్లో కావాలన్నా వస్తుంది, కస్టమర్ రేట్లో కావాలన్నా వస్తాయండి. మన చా నాకు కాల్ చేయండి, డీటెయిల్స్ నీట్గా మాట్లాడచ్చు. ఓల్డ్ సిస్టమ్ కూడా ఉందండి దీనిలో, క్యాసెట్ కూడా పెట్టుకోవచ్చు. ఓల్డ్ క్యాసెట్, ఎఫ్ఎం అన్నీ నీట్గా వస్తాయి.
ఒకసారి సీట్లు సీట్లు కూడా చూద్దాం ఒకసారి. ఏసీ అంతా వర్కింగు. సీట్లు చూడండి ఒకసారి. Front left side hand brake చూడండి. హ్యాండ్ బ్రేక్ కూడా నీట్గా అన్నీ వర్క్ చేస్తున్నాయి. బండికి కంప్లైంట్స్ అంటూ ఏం లేవు. గుడ్ కండిషన్లో ఉంది వెహికల్. సింగిల్ వెండ్ సింగిల్ ఓనర్ బండి. గేర్స్ ఒకసారి గేర్ చూపిస్తాను. ఒకసారి నేను ఒక గేర్ వేసుకొని నీట్గా ముందుకు పోకు పానిస్తాను, ఒకసారి చూడండి. క్లచ్ గిచ్చు అంతా నీట్గా ఉందండి. క్లచ్, బ్రేకు, యాక్సిలేటర్ నీట్గానే ఉన్నాయి. మూవ్ చేస్తున్నాను చూడండి. స్టీరింగ్ కూడా నీట్గా అంతా నీట్గా ఫ్రీగా తిరుగుతుంది. చూసారు కదా. ఈ వెహికల్ కావాలనుకుంటే తక్కువ రేట్లో వస్తుందండి. ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. Reverse first, second, third, fourth, fifth. Door dash board ఇది. బ్యాక్ సీట్లు ఇవి. ఫ్రంట్ మిర్రరు, లైటు అన్నీ వర్కింగ్లో ఉన్నాయండి. బ్యాక్ సీట్లు, మ్యాట్లు, వెనక డిక్కీ ఇది. ఒకసారి డిక్కీ కూడా చూద్దాం. స్టెప్నీ కిప్నీ ఏమైనా ఉన్నాయా అన్నీ చూద్దాం. ప్లేస్ కూడా బాగుంది, నీట్గానే ఉంది, ప్లేస్ సరిపోద్ది. స్టెప్నీ ఉంది, ఒకసారి చూద్దాం. జాకీ రాడ్ ఉంది, జాకీ ఉంది. స్టెప్నీ ఒకసారి స్టెప్నీ కూడా చూద్దాం. స్టెప్నీ కూడా ఉందండి. స్టెప్నీ కూడా చూడండి, స్టెప్నీ కూడా పర్లేదు, ప్రస్తుతానికి రన్నింగ్ చేసుకోవచ్చు స్టెప్నీ. నాలుగు బండికి సీట్లు టైర్లు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. మెయిన్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. మీరు కేవలం వచ్చి తంబేసుకుని మీ పేరు మీద మార్చుకోవడం, ఆ నేమ్ ట్రాన్స్ఫర్ మార్క్ ఖర్చు మాత్రం అవుద్ది. మనం ఓన్లీ డిస్కౌంట్ అండి. మనకి మన ఛానల్ పేరు చెప్పిన డిస్కౌంట్ ఏదైనా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం కమిషన్ బేస్ అండి, డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ చేస్తాము. మన కమిషన్ వచ్చి ఐదు వేలు అండి. మీరు ఇవ్వాలి, కస్టమర్ ఇవ్వాలి, ఇద్దరు ఇవ్వాలి. మనం డైరెక్ట్ చేస్తామండి. మీరు ఎంతకన్నా తీసుకోండి, మనకు ఐదు వేలు కమిషన్ ఉంటుంది. ఫ్రంట్ టైర్లు లెఫ్ట్ సైడు, ఫ్రంట్ బంపర్ చూపిస్తాను ఒకసారి. ఫ్రంట్ బంపర్ చూడండి. రైట్ సైడ్ టైర్లు ఇవి. Head light, A P twenty six Nellore బండి అండి, సింగిల్ ఓనర్ బండి.